హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను ఈరోజు మా పాత పెళ్లి ఆల్బమ్స్ చూస్తున్నాను. అప్పుడు గుర్తొచ్చింది, అరే నిజంగా ఈ ఫోటోలు, వీడియోలు ఎంత ముఖ్యమో కదా అని. ఈరోజు మనం మన తెలుగు పెళ్లిళ్లలో ఈ పెళ్లి ఫొటోలు, వీడియోల ప్రాముఖ్యత గురించి, వాటి వెనుక ఉన్న సంప్రదాయాల గురించి సరదాగా మాట్లాడుకుందాం. అసలు పెళ్లి అంటేనే ఒక పెద్ద పండగ మన తెలుగు వాళ్ళకి. ప్రతి చిన్న ఆచారం వెనుక ఒక అర్థం, ఒక సంప్రదాయం ఉంటుంది. మరి ఈ పెళ్లి ఫొటోలు, వీడియోలు ఎందుకంత ముఖ్యమో చూద్దామా? ముందుగా జ్ఞాపకాలు. ఒక పెళ్లి అంటే కొన్ని రోజులు జరిగే ఒక వేడుక. ఆ సందడి, ఆ నవ్వులు, ఆ పసుపు పూతలు, ఆ బంధువుల కోలాహలం అన్నీ మన కళ్ల ముందు మెరుస్తాయి. కాని కొన్ని రోజులకు ఆ హడావిడి తగ్గిపోతుంది. అప్పుడు మనకు తోడుండేది ఏంటి? ఈ ఫోటోలే కదా. ఈరోజు మనం ఒక వధువుగా, వరుడుగా చూసుకున్న తర్వాత రేపు మన పిల్లలకు, వాళ్ళ పిల్లలకు చూపించడానికి ఇవి ఒక వారసత్వంగా మిగిలిపోతాయి. అమ్మా, నాన్న పెళ్లిప్పుడు ఎలా ఉన్నారో చూడు అని చూపించే అద్భుతమైన అవకాశం ఇది. మన తెలుగు పెళ్లి అంటేనే బోలెడన్ని ఆచారాలు, సంప్రదాయాలు. ప్రతి ఆచారం వెనుక ఒక కథ, ఒక భావం ఉంటుంది. పసుపు కొట్టడం దగ్గర నుండి Jeelakarra Bellam, Kanyadanam, Talambralu, సప్తపది, అరుంధతి నక్షత్రం, Grihapravesam ఇలా ప్రతి ఒక్క సంప్రదాయాన్ని ఫోటోలు, వీడియోల ద్వారా రికార్డ్ చేయడం చాలా ముఖ్యం. ఎందుకంటే భవిష్యత్ తరాలకు ఈ సంప్రదాయాలను పరిచయం చేయడానికి, వాటి విలువను తెలియజేయడానికి ఇవి ఒక మంచి సాధనం. Kanyadanam లాంటి భావోద్వేగ ఘట్టాన్ని, Talambralu లాంటి సరదా క్షణాలను, సప్తపది లాంటి పవిత్ర ప్రతిజ్ఞలను తిరిగి చూడటం ఒక అద్భుతమైన అనుభూతి. ఇవన్నీ మన సంస్కృతికి అద్దం పట్టే దృశ్యాలే. ఇప్పుడు చాలామంది బంధువులు వేరే ఊళ్లల్లో, వేరే దేశాల్లో ఉంటున్నారు. అందరూ పెళ్లికి రాలేకపోవచ్చు. అలాంటి వాళ్ళకి పెళ్లిని చూపించడానికి ఈ వీడియోలు చాలా ఉపయోగపడతాయి. వాళ్ళు అక్కడ ఉండి కూడా పెళ్లి సందడిని, ఆచారాలను చూసి సంతోషపడతారు. లైవ్ స్ట్రీమింగ్స్ కూడా ఇప్పుడు మామూలైపోయాయి కదా. పెళ్లి అంటే కేవలం రెండు మనసులు కలవడం కాదు, రెండు కుటుంబాలు కలవడం. ఆ బంధాల పటిష్టత, ఆ బంధువుల ఆప్యాయతలు, తల్లిదండ్రుల ఆనందం, స్నేహితుల అల్లరి ఇవన్నీ ఫోటోల్లో, వీడియోల్లో రికార్డ్ అవుతాయి. మళ్లీ ఆ క్షణాలను చూసినప్పుడు ఆ అనుభూతిని పొందడం ఒక అద్భుతమైన విషయం.
ఒకప్పుడు పెళ్లి ఫొటోలు అంటే కేవలం గ్రూప్ ఫోటోలు, కొన్ని ఆచారాల ఫోటోలు మాత్రమే. కానీ ఇప్పుడు pre wedding shoots, post wedding shoots, candid photography, drone వీడియోలు ఇలా చాలా రకాలు వచ్చాయి. ప్రతి జంట తమదైన శైలిలో తమ పెళ్లిని పదిలం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. ఇది నిజంగా ఒక మంచి పరిణామం. కాబట్టి పెళ్లి ఫొటోలు, వీడియోలు అంటే కేవలం చిత్రాలు, దృశ్యాలు మాత్రమే కాదు. అవి మన జీవితంలో ఒక ముఖ్యమైన ఘట్టానికి సంబంధించిన అమూల్యమైన జ్ఞాపకాలు. మన సంప్రదాయాలకు, మన బంధాలకు, మన భావోద్వేగాలకు అవి ప్రతీకలు. అందుకే మీ పెళ్లిని అద్భుతంగా పదిలం చేసుకోండి. మంచి ఫోటోగ్రాఫర్స్, వీడియోగ్రాఫర్స్ని ఎంపిక చేసుకోండి. ఎందుకంటే అవి జీవితాంతం మీతో ఉండే జ్ఞాపకాలు. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మీ పెళ్లి ఫోటోలు, వీడియోల గురించి మీ అనుభవాలను కామెంట్స్లో షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మర్చిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు.